శ్రీమాత్రే నమ బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం భారతీయ మతాలు నిరాశావాదాన్ని బోధిస్తూ ప్రపంచాన్ని తిరస్కరిస్తాయని పాశ్చాత్యుల యొక్క అభిప్రాయం వారి అభిప్రాయము శుద్ధ తప్పని తన కవితల ద్వారా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ నిరూపించాడు ఆయన గొప్ప మానవతావాది తనది మానవతా మతమని చెప్పుకున్నారు మానవుడే కాదు ఏ జంతువు కూడా ఒంటరిగా బతకలేదు మనుషులైతే సమాజంలో పశుపక్షాదులైతే గుంపులలో జీవనాన్ని కొనసాగిస్తాయి ప్రతివారూ మోక్షాన్ని కోరుకుంటారు వ్యక్తి మోక్షము మానవజాతి సమిష్టి మోక్షంలో పెనవేసుకొని ఉందని రవీంద్రుడు విశ్వసించాడు బడిలో అక్షరభ్యాసం చేస్తున్న బాలబాలికలు ఒక్కొక్క అక్షరమే అదా ఏబిసిడి ఇలా ఒక్కొక్కటి నేర్చుకుంటూ నిర్ణీత అక్షరాలన్నీ నేర్చుకుంటారు విడివిడిగా ఉన్న అక్షరాలు అర్థం పర్థం లేవని అప్పుడప్పుడు వాళ్ళు అనుకుంటుంటారు విసుక్కుంటారు కూడా కానీ అక్షరాలన్నీ నేర్చుకున్న తర్వాత కొన్ని అక్షరాలను కలిపితే అర్థవంతమైన మాటలు ఏర్పడతాయి ఆ మాటలను క్రమ పద్ధతిలో పేరిస్తే ఒక అర్థవంతమైన వాక్యం ఏర్పడుతుందని విద్యార్థులు మెల్లమెల్లగా గుర్తిస్తారు అలాంటి వాక్యాలు చేరిస్తే ఒక మహార్థం ఏర్పడుతుందని తెలుసుకుంటారు వారికి ఒక రహస్యం తెలుస్తుంది తాము నేర్చుకున్న అక్షరాలు విడివిడిగా చదివితే అర్థం లేనివని వాటిని అన్యోన్య సంబంధంతో ఒక క్రమంలో చేరిస్తే ఒక గొప్ప అర్థం పుడుతుందని ఆ మహార్థానికి దోహదపడమే అక్షరాల యొక్క పరమార్థం అని తెలుసుకుంటారు అదేవిధంగా ఒంటరిగా తోటివారికి దూరంగా తనతో తాను తనలో తాను తన కోసము తాను బతికే మనిషి జీవితము నిరర్థకము అర్ధరహితం సమాజంలో సంఘంలో ఒకడిగా సమాజము తనతో పాటు సమాజం కోసము జీవించే వారి యొక్క జీవితము సార్థకం మనిషి పరస్పర శ్రేయస్సును కోరుతూ సహజీవనము చేసినప్పుడే వారి బతుకులు అర్థవంతమవుతాయి సమిష్టిలోనే వెష్టి కలిసి ఉంటే కలదు సుఖం కలిసి ఉన్నప్పుడే భగవంతుడు సంపూర్ణంగా అభివ్యక్తమవుతాడు ప్రతి మనిషి ప్రతి మనిషి కోసము పాటుపడినప్పుడే వారు మానవాళికి ఆదర్శమవుతారు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగోర్ రచనలలో పైన చెప్పిన మానవతావాదము కనిపిస్తుంది ఆయన చూపిన మానవతావాదము సరిహద్దులు దాటి విశ్వమానవాళిని తన హక్కును చేర్చుకుంది పాశ్చాత్యుల యొక్క జాతీయవాదము సంకుచితమని చెబుతూ జాతుల మధ్య అడ్డుగోడగా నిలిచి మనుషులను వేరు చేస్తుందని ఆ మతము అనుసరించదైనది కాదని లోకా సమస్తా సుఖినోభవంతు సర్వేజనా సుఖినోభవంతు అని కోరుకునేదే భారతీయ సంస్కృతిలో ఉన్న విశ్వమానవతావాదం అని అదే ఆదర్శమని బోధించారు మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు ఏదీ సాధించలేదు మేనేజర్ సోషల్ ఎన్మలన్నారు అరిస్ట్రాటల్ అంటే మనిషి సంఘజీవి సమాజంలో ఉంటేనే ఆయన మనుగడ సుఖంగా సాగుతుంది తప్ప ఒంటరిగా ఏమీ చేయలేడని అర్థం తన కోసం తాను బ్రతకడం గొప్ప విషయమేం కాదు పశుపక్షాదులన్నీ కూడా తమ కోసం తామే బతుకుతూ ఉంటాయి మరి మనుషులకు వాటికి తేడా ఏమిటి మనుషులమైన మనం సమాజంలో జీవిస్తూ సమాజ శ్రేయస్సును కోరుతూ సమాజంలోని వారి కష్టసుఖాలలో పాలు వంచుకుంటూ చరితార్థమైన జీవితాన్ని గడపాలని కోరుతూ సర్వేజనా సుఖినోభవంతు